Praise the Lord, hallelujah. దేవుని బిడ్డలారా, ఎలా ఉన్నారు? దేవుని సహాయం కొరకు ఎదురు చూస్తున్నారా? దేవుని కృప కొరకు ఎదురు చూస్తున్నారా? ఆయన కొరకు ఎదురు చూసేవారు నూతన బలాన్ని పొందుతారు. ఆయన కొరకు ఎదురు చూసేవారు ఎన్నడూ సిగ్గునొందరు. ఆయన బిడ్డలకి దేవుడు ఎప్పుడూ సహాయం చేస్తానే ఉన్నాడు. దేవుడు సహాయం చేస్తే ఎలా ఉంటుందో యెహోషాపాతుని అడిగితే చెప్తాడు. యెహోషాపాతు గురించి చక్కగా రాయబడిన మాట 2వ దినవృత్తాంతములు 17వ అధ్యాయము 5వ వచనంలో, కాబట్టి యెహోవా అతని చేత రాజ్యమును స్థిరపరిచెను, యూదావారందరూ యెహోషాపాతునకు పన్ను ఇచ్చుచుండిరి, అతనికి ఐశ్వర్యమును ఘనతయు మెండుగా ఉండెను. హల్లెలూయా. అతనికి ఐశ్వర్యము ఘనత మెండుగా ఉండెను, అతని చేత రాజ్యము స్థిరపరచబడెను. ఈ మధ్యకాలాల్లో స్థిరపరచువాడవు బలపరచువాడు అనే పాట ఎంత పాపులర్ అయిందో మనందరం చూసాం. మన దేవుడు స్థిరపరిచే దేవుడు. నిన్ను స్థిరపరుస్తాడు, నీ జాబును స్థిరపరుస్తాడు, నీ పనిని స్థిరపరుస్తాడు, నీ ఆత్మీయ జీవితాన్ని స్థిరపరుస్తాడు, నిన్ను ఒక సంఘంలో స్థిరపరుస్తాడు. అటు ఇటు తిరుగుతున్న నిన్ను ఒకే చోట ఒక చెట్టులా నాటి నిన్ను స్థిరపరుస్తాడు. నీ కుటుంబాన్ని స్థిరపరుస్తాడు, నీ ఆత్మీయ జీవితాన్ని స్థిరపరుస్తాడు. ఇలా దేవుడు నీకు మేలైన ప్రతి విషయాలలో నీ క్షేమం కోరి, నీ మేలు కోరి స్థిరపరిచే దేవుడు. యెహోషాపాతుకి రాజ్యాన్ని స్థిరపరిచాడు. ఆయన రాజ్యం స్థిరపడిన తర్వాత ప్రజలందరూ యెహోషాపాతు దేవుని తోడున్న వ్యక్తి, దేవుని సహాయం అందుతున్న వ్యక్తి అని యెహోషాపాతు రాజ్యానికి లోబడి, ఆయన అధికారానికి లోబడి అందరూ పన్నులు చెల్లిస్తూ ఉన్నారంట. అప్పుడు యెహోషాపాతు యొక్క మరి ఐశ్వర్యం, ఘనత మెండుగా కలిగిన, స్తోత్రం, మెండుగా ఉందంట. మెండుగా అంటే ఎక్కువ కానీ, సమృద్ధి కానీ, చాలినంత అని, ఇక చాలు అన్నంత కానీ ఘనత, ఐశ్వర్యం. చూడండి, ఈ భూమి మీద మనిషి ఘనతలో డబ్బు, ఈ రెండే ఇప్పుడు ప్రపంచంలో బాగా నడుస్తూ ఉన్నాయి. దీనిలో శరీరాశ, నేత్రాశ, జీవపడము. అయితే వీటి కోసం మనిషి అక్రమాలు చేసో, అన్యాయాలు చేసో, మోసాలు చేసో, కొంతమంది కొంపలను కూల్చో, ఎంతోమందిని అన్యాయం చేసి, హత్యలు చేసి, పాడు చేసి, అక్రమంగా దోచుకొని డబ్బులిచ్చి ఘనతలు కొనుక్కుంటున్నారు, ఆస్తిని సమకూర్చుకుంటున్నారు. కానీ దేవుడు స్థిరపరిస్తే దేవుని బిడ్డలారా, ఐశ్వర్యం, ఘనత వాటంతట అయ్యే వచ్చేస్తాయి.
అవి మెండుగా ఉంటాయి. మనుషులు సంపాదించుకున్న, మనుషులు తెచ్చుకున్న వాటిలో నెమ్మది ఉండలేదు, సమాధానం ఉండలేదు, సంతోషం ఉండలేదు. రోగాలు, నెమ్మది లేకపోవటం, నిద్ర పట్టలేకపోవటం, గలిబిలి, గందరగోళాలు ఉండిపోతూ ఉన్నాయి. కొట్లాట్లు జరుగుతున్నాయి, ఆస్తుల కోసం కొట్లాట్లు. అదే దేవుడిచ్చిందైతే సంతోషం ఉంటుంది, సమాధానం ఉంటుంది, నెమ్మది ఉంటుంది, ఆదరణ ఉంటుంది, ఐక్యత ఉంటుంది, ఆశీర్వాదం సమృద్ధిగా ఉంటుంది. అందుకనే దేవుడిచ్చే ఆ ఘనత, దేవుడిచ్చే ఆ ఆశీర్వాదాన్ని మనం కోరుకోవాలి. ఇంతకీ ఈ యెహోషాపాతుకి స్థిరపరచబడటానికి, అతనికి ఐశ్వర్యం, ఘనత మెండుగా ఉండటానికి యెహోషాపాతు ఏం చేశాడయ్యా అని అంటే, మరి మూడు విషయాలు కనిపిస్తాయి. పైన 4-5 వచనాల్లో చదువుకుంటే, నా ప్రియ దేవుని బిడ్డలారా, యెహోషాపాతు తన తండ్రి నడిచిన మార్గం అంతటిలో నడుచుకున్నాడు. తన తండ్రి అయిన దావీదు అని రాయబడింది. తర్వాత అతను ఇజ్రాయేలీల యొక్క చర్యలన్నిటిని అనుసరించి నడుచుకోకుండా అతడు దేవుని ఆజ్ఞలను అనుసరించి నడుచుకున్నాడు. ఇజ్రాయేలు చర్యలు అనుసరించి నడుచుకోవాలా, దేవుని ఆజ్ఞలను అనుసరించి నడుచుకున్నాడు. తన తండ్రి అయిన దావీదు నడిచిన మార్గం అంతటిలో కూడా నడిచాడు. కాబట్టి ఇతనికి యెహోవా సహాయం చేస్తూ ఉన్నాడు. అతని రాజ్యం స్థిరపరచబడింది, ఐశ్వర్యం ఘనత మెండుగా. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి మనం కూడా ఈ రోజున ఇంత సమృద్ధి అయిన మెండైన ఆశీర్వాదాన్ని అనుభవించడానికి మన పితరులు, మన అపోస్తులు, మన యేసయ్య ఆయన నడిచిన మార్గంలో, మన ఆత్మీయ తండ్రి ఆయన నడిచిన ఆత్మీయ మార్గాల్లో నడుచుకుంటూ దేవుని బిడ్డలారా దేవుని ఆజ్ఞలను అనుసరించి నడుచుకోవాలి. దేన్ని తృణీకరించాడు, దేన్ని విసర్జించాడంటే యెహోషాపాతు ఇజ్రాయేలీల యొక్క చర్యలన్నిటిని విసర్జించాడు. అంటే మనుషులు వాళ్ళకు అనుకూలమైన పోగు చేసుకుంటారు. ఇంకో మాట కూడా ఉంది అక్కడ, విగ్రహారాధన జోలి పోకుండా ఇజ్రాయేలీల యొక్క చర్యలు, వారి ఆచారాలు, వాళ్ళ పద్ధతులు, ఈ లోక సంబంధమైన ఏది కూడా అనుసరించకుండా మరి దేవుని ఆజ్ఞలను అనుసరించారు. మరి ఈరోజు నీవు ఆశీర్వాదం కావాలి, ఘనత కావాలి, మేలు కావాలని దేవుణ్ణి అడుగుతున్నావు, కానీ దేవుని ఆజ్ఞలను అనుసరించలేకపోతున్నావు. మనుషుల పారంపర్య ఆచారాలు, లోక ఆచారాలు, మనుషుల పద్ధతులు, మనుషుల ఆచారాలు ఇవన్నీ చేస్తా దేవుని ఆశీర్వాదాలు రావాలంటే మనుషుల ఆచారాలు, మనుషుల పద్ధతులు నడుచుకునే వాళ్ళకి రావు, దేవుని ఆజ్ఞలను అనుసరించే వాళ్ళకు వస్తాయి.
యెహోషాపాతు చేసిన పని అదే. అలాగున సమృద్ధిగా మెండుగా దీవించబడ్డాడు యెహోషాపాతు. ఆ కృపను మనం కూడా కోరుకుందాం. ప్రార్థన చేద్దాం. సర్వకృప అనేది యేసు ప్రభువా, నీ కృపలో ఆయన యెహోషాపాతు ఏ విధంగా పితరుడైన దావీదు అనుసరించిన మార్గాలు, ఇజ్రాయేలు చర్యలను విసర్జించి నీ ఆజ్ఞలను అనుసరించి నాయన రాజ్యం స్థిరపరచబడి ఘనత ఐశ్వర్యం మెండుగా ఉన్నట్లు, ఇలాంటి ఆశీర్వాదాన్ని మేము అనుభవించినట్లు నీ కృప మాకు అనుగ్రహించమని, నాయన నీ ఆజ్ఞలను అనుసరించే వారిగా సహాయం చేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.